దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి ప్రసాదం రెసిపీ కొబ్బరి అన్నం. కొబ్బరి అన్నం కోసం మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకుని వాటర్ వేసుకుని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని చూపిస్తున్న విధంగా కొబ్బరి పాలను తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి అన్నం కోసం కుక్కర్ని తీసుకొని 1 గ్లాస్ రైస్ వేసుకొని వాష్ చేసుకుని 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలను వేసుకుని ఉప్పును వేసుకొని హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టీమ్ అంతా పోయిన తర్వాత ఇలా పొడి పొడిగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని మిరియాలు జీడిపప్పును వేసుకొని అలానే పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. చిన్న కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని వేయించుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొంచెం కొత్తిమీరను వేసుకొని మిక్స్ చేసేసుకోవడం అంతే. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి ప్రసాదం రెసిపీ కొబ్బరి అన్నం.